ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. నువ్వు ప్రతిపక్ష హోదా కావాలని ఎవరికి స్పీకర్ గారు లెటర్ రాసి అసలు ఎట్టిస్తారు? మన రాజ్యాంగంలో ఉందా అసలు అది? అసలు ఎందుకు ఇస్తారని నువ్వు లెటర్ రాసి నువ్వు నవ్వుల పాలు అవటం తప్పితే దానికి ఒక పద్ధతి ఒక ఇదిగా ఉండాలి. కానీ లేకుండా చేస్తే నువ్వే నవ్వుల పాలు అయిపోతావు. అలానే మన ఢిల్లీ పోయి ఏది ధర్నా కనిపోయావు, ఏమైంది? కుక్కలు చింపిన ఇస్తరైపోయింది నీ నిరసన, కుక్కలు చింపిన ఇస్తరైపోయింది. ఇంకా నువ్వు తెలుసుకోవట్లా, నువ్వు ఏదేదో అనుకుంటున్నావు. నువ్వు ఐదు సంవత్సరాలు ఎన్నాళ్ళు వచ్చింది, కన్ను మూతి తెరిచే వచ్చింది అన్నావు. ఐదు సంవత్సరాలు కదా, నువ్వు రాబోయే రోజుల్లో జైలు పోవటం ఖాయం. ఎందుకంటే చట్ట ప్రకారం నీ మీద కేసులు అలా ఉన్నాయి. ఒకటే చెబుతున్నామండి, ఈ ఐదు సంవత్సరాలు పడ్డ ఇబ్బందులన్నీ ఈ నలభై యాభై రోజుల్లో జనం చక్కగా ప్రశాంతంగా ఉండి మనశ్శాంతిగా నిద్రపోతున్నారు. అందుట్లో మేము కూడా ఉన్నాము. ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. నువ్వు ఏ రోజు కాబట్టి అసలు నీకు నలభై రోజుల్లో అసలు నువ్వు అసలుకి ప్రెస్ మీట్లు ఏనాడని పెట్టావా? ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు అసలు? నువ్వు ఐదు సంవత్సరాలు ఉండవుగా, ఆనాడు ఎందుకు పెట్టలా? ఇవాళ ఓవరకు అది అయిపోయింది ఇది అయిపోయింది అని ప్రెస్ ప్రెస్ మీట్లు పెట్టి గగ్గోలు ఎత్తున్నావు. ఏ ముప్పై ఆరు మందిని చంపారు అన్నావు. ఎక్కడ ముప్పై ఆరు మంది వాళ్ళు అడిగారు కదా, పలానా ఊర్లో ఇది జరిగింది, పలానా ఊర్లో ఇది జరిగిందని ఉంటుంది కదా. జరిగితే వాడిది ఏమన్నారు, ఇవ్వు ఉంటే ఉంటే చట్ట ప్రకారం దాన్ని తీసుకొని ఏం చేయాలో చేస్తారు. ఏమి లేకుండా నువ్వు ఏదో ప్రజల్లో అసలు నీ బతుకే శవాల రాజకీయం అయిపోయింది. నీ బతుకు నువ్వు తెలుసుకోకుండా శవాల రాజకీయం చేసుకుంటే ఆనాడేమో తండ్రిని చేసావు, తర్వాత బాబాయిని చేసావు, తర్వాత ఇంకో ఇప్పుడేమో ఈడ ఇనుకొండలో ఎవరో శవం అని పోయావు. ఏమైంది? వాళ్ళు వాళ్ళు కొట్టుకుందని వాళ్ళ నీ పార్టీ వాళ్ళే. భారతిరెడ్డితో ఫోటో దిగాడు తెలుసా? భారతిరెడ్డి గారితో కూడా ఫోటో దిగాడు. ఫోటో దిగినంత మాత్రానే ఈ పార్టీలు దిగిన ఆ పార్టీ ఏ పార్టీ అయినా చంపుకోవటం అది మేము చాలా ఖండిస్తున్నాం, అది పద్ధతి కాదు అది. కానీ ఏ చట్ట ప్రకారం ఎలాగుంటే అలా చేస్తారు. కానీ నువ్వు పోయి నిరసన చేస్తే చేయరు, నేను వచ్చి నిరసన చేస్తే చేయరు. కానీ ప్రజలంటే చాలా హ్యాపీగా పోతున్నారండి ఈ నలభై రోజుల నుంచి.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా మూడు వేల పదిహేను వేల కోట్లు అనేది శాంక్షన్ చేసింది కదా అమరావతికి. దీని మీద అభివృద్ధి పరంగా ముందుకెళ్ళిద్ది అంటారా, ఇలా వదిలేస్తారంటారా అన్ని గవర్నమెంట్ లాగా?
ఏమంటే ఈయన నూటికి నూట యాభై శాతం కూడా పక్కాగా అమరావతిని డెవలప్ చేస్తాడు, ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాడు. ఎందుకంటే లోకడ మనం చూసామండి హైదరాబాద్ని, హైటెక్ సిటీ కానీ ఏదైనా ఆయన చేసిన ఫలము ఇలా హైదరాబాదు తెలంగాణ అనుభవిస్తుందండి. అందుకని ఈయన ఒకటేనండి, డెవలప్మెంట్ చేసే నాయకుడు, డెవలప్మెంట్ చేస్తాడు. పదిహేను వేల కోట్లు ఆయన ఉండగా మన ఐదు గత ఐదేళ్ళలో పదిహేను వందల కోట్లు తేలేదండి మన ఆంధ్ర రాష్ట్రం. ఉన్న కంపెనీలన్నీ పక్క రాష్ట్రాలకు పంపించి రాష్ట్రాన్ని ఇస్ ఇస్తర ఏది ఇస్తర చింపిన ఇస్తర చేశాడండి. కానీ చాలా ఇంకా రావాలండి నిధులు వస్తాయి. కాకపోతే మెల్లమెల్లగా ఒక్కసారి కేంద్రం కూడా ఒకసారి ఇవ్వదు. రాష్ట్ర బడ్జెట్ అన్నీ చూసుకొని కొద్ది రోజులు పెడతారు. మేము అనుకోవటం అంటే ఒక నెల రోజులు పెడతారు అనుకుంటున్నాం. కాకపోతే దీన్ని ఇంకో పది రోజులు అటు ఇటు అవ్వచ్చు. పక్కాగా పెట్టి రాష్ట్రాన్ని, పోలవరాన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తం డెవలప్ చెప్తాడండి. నేను నిన్న ఇడదా పోయానండి, ఇదే సలపిల్దా పోయాను, రోడ్లు అధ్యయనంగా ఉందండి పరమచాన. అక్కడ కూడా ప్రజలు నీకు పార్టీ ఓటు లోగడేసిన వాళ్ళే పోయాడు పరమ దరిద్రుడు అని వాళ్ళు కూడా మాకు, నేను ఏంటంటే పొజిషన్ ఎలా ఉంటే చాలా హ్యాపీగా ఉన్నామండి. ఈ దరిద్రుడు ల్యాండ్ యాక్ట్ ఒకటి తెచ్చాడు అదని ఇదని వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడతా చెప్పారండి. చాలా హ్యాపీగా ఉన్నారండి. ఐదు కోట్ల ఆంధ్రులు హ్యాపీగా ఉంటున్నారు. ఈ నలభై రోజులు ప్రశాంతంగా తింటున్నారు, హాయిగా నిద్రపోతున్నారండి.